నమస్తే దోస్తులు, ఇవాళ మా ఇంట్లో ముద్ద వంకాయ చేసిన. గీ ముద్ద వంకాయ అయితే ఎంత కమ్మగా ఉన్నదో నేను మాటలలో చెప్పలేను. రోట్లకు గిన్నెడు నువ్వులు పోసుకోర్రి. గీ నువ్వులను నేను ముందుగాలనే ఎంపుకున్నా. గిట్లా మంచిగా దంచుకోర్రి. కావాలంటే మీరు మంచిగా గ్రైండర్లో కూడా పట్టుకోవచ్చు, కానీ గిట్ల వేస్తే కమ్మగా వస్తుంది అన్నట్టు. గిట్ల సన్నం దంగనీయున్లి. ఒక చెంచాడు ఉప్పు వేసుకోండి, గట్లనే ఒకటిన్నర చెంచాడు కారం వేసుకోండి, కొంచెం అంత పసుపు, ఇంకొక చెంచాడు ధనియాల పొడి వేసి మంచిగా ఒకసారి చెంచాతోటి కలుపుకోండి. గీ అన్నిటినీ మంచిగా కలిసేటట్టు ఒకసారి దంచుకోండి. ఇప్పుడు గిన్నెలకు కొన్ని నీళ్ళు పోసి మంచిగా ఒకసారి చెంచాతోటి కలుపుర్రి. గట్లనే కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా మంచిగా దంచుకుంటూనే ఉండుర్రి. మళ్ళా బాగా నీళ్ళు పోసారు, బాగా నీళ్ళు పోస్తే వంకాయలకు పెట్టరాదు. గట్లనే మీకు ఏదైనా వంట వీడియో కావాలంటే నాకు కామెంట్లలో చెప్పుల్లి, తప్పకుండా చేసి పెడతా. ఇక చూడుండ్లి, గిట్ల మంచిగా నున్నగా దంచుకోవాలి. గిట్ల నున్నగా దంచినాకడ ఒక గిన్నెలకు తీసి పెట్టుకోండి. నేను గిడ అన్ని చిన్న చిన్న వంకాయలు తీసుకున్నా. చిన్న వంకాయలతోటి ముద్ద వంకాయ కమ్మగా వస్తుంది. గిట్ల షాకుతోటి గిట్ల మంచిగా కోసుకోర్రి, నాలుగు పక్కల కింద కోసుకోర్రి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలాను వంకాయలకు పూసుకోర్రి. గిట్ల మంచిగా సందులకు బొందులకు మంచిగా పూసుకోవాలన్నట్టు. గిట్ల మంచిగా మసాలాలన్నీ వంకాయలకు పెట్టుండ్రి. నేను గిడ అన్ని వంకాయలకు పెట్టి ఉంచిన ఆల్రెడీ. ఇప్పుడు ఒక గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని నాలుగు చెంచాల నూనె పోసుకోండి. నూనె వేడైనాకడ ఒక చెంచాడు జీలకర్ర వేయుండ్లి. రెండు పొడుగులో కోసుకున్న పచ్చిమిరపకాయలు గట్లనే కొంచెం కరివేపాకు వేసుకోండి. గిట్ల చెంచాతోటి మంచిగా కలుపుకుంటే ఎంపుకోండి. ఇప్పుడు దంచుకున్న అల్లం, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డని వేయుర్రి. గిట్ల మంచిగా చెంచాతోటి కలుపుకుంటా పచ్చివాసన పోయేదాకా ఎంపుకోండి. ఇప్పుడు ఒక చెంచాడు పసుపేసి మంచిగా చెంచాతోటి కలుపుండ్లి. ఇప్పుడు ఇండ్లకు మంచిగా మనం మసాలాలు పెట్టుకున్న వంకాయలను వేసుకోండి. గట్లనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం అస్సలు మరవకుండ్లి దోస్తులు. గిట్ల గనక మీరు వంకాయ కూర వండుకున్నారనుకోండి, చేతులు కూడా ఒరుక్క తింటారు, అంత కమ్మగా ఉంటుంది అన్నట్టు. గిట్ల అన్న వంకాయలు వేసేసినాక మంచిగా చెంచాతోటి ఒకసారి కలుపుకోండి. నాకైతే కూరగాయలలో వంకాయ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మీకేమి ఇష్టం?
ఇప్పుడు ఎర్రగైన రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలు లెక్క కట్టి వేసుకొని వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి చిన్న మంట మీద ఐదు నిమిషాలు ఉడకనీయండి. ఇప్పుడు మూత తీయండి. గిట్ల మూత తీయంగానే వంకాయలకు మంచిగా నీళ్ళు ఊరుతాయి అన్నట్టు. ఒకసారి చెంచాతోటి మంచిగా కలుపుకోర్రి. ఇప్పుడు ఇండ్లకు ఒక చెంచాడు ఉప్పు వేసుకోండి. గట్లనే ఒక చెంచాడు కారం, ఒక చెంచాడు కుడక పొడి, ఒక చెంచాడు ధనియాల పొడి వేసుకోండి. గిట్ల ఇవన్నీ వేసినాకడ ఒకసారి మంచిగా చెంచాతోటి కలుపుకోండి. గిట్ల మంచిగా కలుపుకున్నాకడ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీయండి. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకోర్రి. మిగిలిపోయిన మసాలాలల్లో కొన్ని నీళ్ళు పోసుకొని గిట్ల పోసుకున్నా. గిట్ల ఒకసారి మంచిగా కలిపినాక ఇంకొక గిన్నెడు నీళ్ళు పోసుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం అస్సలు మరవకుండ్లి దోస్తులు. ఇప్పుడు ఒక పది నిమిషాలు మీడియం మంట మీద ఉడకనీయండి. ఇప్పుడు మూత తీస్తే ముద్ద వంకాయ రెడీ. ఇప్పుడు నేను చేసిన విధానంలో మీ ఇంట్లో ఒక్కసారి ముద్ద వంకాయ వేయండి, అందరూ దీనికి ఫిదా అయిపోతారు గంతే. అబ్బబ్బబ్బబ్బా, ఎంత కమ్మగా ఉన్నదంటే గీ కూర. గీ కూరకి ఎవరైనా ఫిదా అయిపోతారు. తప్పకుండా మీ ఇంట్లో వేసుకోండి.